ఈ రోజున చాలామంది అమ్మాయిలు, అబ్బాయిలు కూడా డిప్రెషన్స్కి లోనవుతున్నారు. మాకెవ్వరూ సహాయం చేయట్లేదు, మా పేరెంట్స్ నుంచి సపోర్ట్ లేదు, అన్నదమ్ముల నుంచి సపోర్ట్ లేదు, ఫ్రెండ్స్ నుంచి సపోర్ట్ లేదు, మేమేదో ఈ ప్రపంచంలో ఏకాకులైపోయినాం, అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఫీల్ అవుతూ అందరినీ బ్లేమ్ చేస్తున్న మీ అందరికీ నాదొక ప్రశ్న. అసలు మీకు మీరు సహాయం చేసుకుంటున్నారా? మనకెవ్వరూ సహాయం చేయనండి. ఇప్పుడు పక్షులు, జంతువులు కాళ్ళు రాగానే, రెక్కలు రాగానే ఎగిరిపోయి వాటి లైఫ్ అవి జీవిస్తాయి. ఒక్క మనిషే ఎంత వయసు వచ్చినా ఇంకా పేరెంట్స్ సపోర్ట్ చేయాలి, అన్నదమ్ములక్క చెల్లెలు, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయాలి, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారు. నేనేమంటానంటే అసలు మనకి మనం సహాయం చేసుకోవాలి, మనము మన్ని బూస్ట్ చేసుకోవాలి, మన సెల్ఫ్ ఎస్టీమ్ పెంచుకోవాలి. అప్పుడే కదా మనం సుఖంగా జీవిస్తాము, అప్పుడే కదా మన లైఫ్లో వృద్ధిలోకి వస్తాము. ఎంతసేపు ఎవరో మనకి సహాయపడాలి, ఇంకెవరో మనకి ఏదో చెయ్యాలని డిప్రెషన్స్కి గురవ్వకండి. పైగా ఈ రోజుల్లో సర్వసాధారణంగా బ్రేకప్స్, ఏమండి, లివింగ్ ఇన్ లివింగ్ అవుట్, చిత్ర విచిత్రమైనటువంటి రిలేషన్షిప్స్, ఈ రకరకాల మనుషులు ఉన్నారు మన చుట్టూ. కొందరు స్వార్థపూరితమైన ఆలోచనలతో ఉంటారు. అలాంటి వారి చేతుల్లో మీరు మోసపోవచ్చు. మోసపోవడం తప్పు కాదు, కానీ పడి లేవడం గొప్ప. అందుకని ఏదో మోసపోయాం కదా, మన జీవితాలు చాలించుకుందాం. ఈ జీవితము కేవలం చనిపోవడం కోసమేనా అండి? అసలు చనిపోవటం అనేది ఎంత పెద్ద నేరమో తెలుసా? అందుకని ఆ పని చేయకండి. ఈ జీవితము మన కోసం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం కూడా. మనం ఏం చేయగలం ఈ సమాజానికి అనేది ఒక ప్రశ్న వేసుకోండి. ఈ లోకంలో పుట్టాము, పెరిగాము, చదువుకున్నాము, ఉద్యోగం చేస్తున్నాము, ఎవరికి సహాయపడ్డాము, ఎవరికి మనం ఏం చేశాము ఆలోచించండి. మన జీవితము నిష్ప్రయోజనం కాదు, ఏదో ఒక పర్పస్తో మనం పుట్టాము. ఆ పర్పస్ ఏంటి? మన చేతిలో ఏం చేయగలిగిన శక్తి ఉంది, ఎవరికి ఏం సహాయం అందించగలం, మనకంటే కూడా చాలా దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళకి మనం ఏ విధంగా చేయూతనివ్వగలం, ఇలాంటివి ఆలోచించండి. ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ అనేది మనిషికి చాలా అవసరం. ఆ గ్రాటిట్యూడ్ అనేది ఏంటంటే కృతజ్ఞతాభావం. ఈ ప్రకృతి అంటే కృతజ్ఞత ఉండాలి, మన చుట్టుపక్కల మనుషులంటే ఉండాలి, మన జీవితంలో మనకి దోహదపడినటువంటి సహాయపడినటువంటి మనుషులంటే కృతజ్ఞత ఉండాలి. ఈ కృతజ్ఞతాభావమే మనని చాలా వృద్ధిలోకి తెస్తుంది. ఎప్పుడు కూడా ఇతరులు మనకు చేసిన మేలు మనం మరవకూడదు. అలాగే మనం ఇతరులకు చేసింది మర్చిపోదాం, వాళ్ళ నుంచి రెసిప్రోకల్గా కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ విధంగా ఒక లైఫ్ ఏదైతే మనం ఇతరులకు సహాయపడేటువంటి ఒక కాన్సెప్ట్తో మన లైఫ్ని మనం తీర్చిదిద్దుకుంటామో, చిన్న చిన్న మోసాలు, చిన్న చిన్న డిసీవింగ్ ఇలాంటివన్నీ మన ఏమి చెయ్యవు.
జీవితంలో ఎవరో మనని మోసం చేశారు, అది మానిటరీ కావచ్చు, ఎలా అయినా కావచ్చు. దానికి ఎందుకంత దుఃఖపడుతున్నారు? It's okay, it's all in game. ఈ జీవితమే ఒక గేము. ఆ గేమ్లో గెలుపు ఓటములు ఉంటాయి. అందుకని మీరు దుఃఖపడకండి, మీరు డిప్రెస్ అవ్వకండి. Depression అనేది అసలు మీ మనసులో రానివ్వకండి. అది ఎప్పుడు వస్తుంది? మనకి ఎవ్వరు సహాయం చేయట్లేదు, మనం ఒంటరైపోయాం అనుకుంటే అసలు ఎందుకు చేయాలి? మనమే ఇతరులకు సహాయం చేసే పొజిషన్లో మనం ఉండాలి. ఆ చేయడానికి ముందు మనకి మనం సహాయం చేసుకోవాలి. ఏదన్నా మనం బాధపడుతున్నా, దుఃఖపడుతున్నా, దుఃఖం నుంచి బయటపడటానికి మనకి మనమే సహాయం చేసుకోవాలి. అలా బయటపడి ఇతరులకు కూడా సహాయం చేయాలి. ఈ విధంగా ఆలోచించండి. ఈ విధంగా ఆలోచిస్తే చాలామంది విద్యార్థులు, చాలామంది ఉద్యోగస్తులు ఈ డిప్రెషన్స్కి లోనవ్వరు. ఈ డిప్రెషన్స్ వల్ల లైఫ్ పాడైపోతుంది తెలుసా? మీ చదువులు పాడైపోతున్నాయి, మీరు ఉద్యోగాలు చేయలేకపోతున్నారు. అందుకని అసలు దాన్ని రానివ్వకండి. ఆ కుంగుబాటు అనేది, ఆ Depression అనేది అసలు మన భారతీయ వ్యవస్థలో కొత్తది. అది కేవలం ఒక 30-40 ఏళ్ల నుంచే. అంతకు ముందంతా అసలు ఈ మాటే మనం వినెరగం. ఎందుకంటే మన ఉమ్మడి కుటుంబాల్లో పడి లేస్తూ ఉంటే పెద్దవాళ్ళు గైడ్ చేసేవాళ్ళు, డైరెక్ట్ చేసేవాళ్ళు, సరిదిద్దేవాళ్ళు, ఇలా అన్నీ ఉండేవి. ఇప్పుడు ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, ప్యాంపర్డ్ చిల్డ్రన్ అయిపోతున్నారు, ఎవరికి వాళ్ళు ఇండివిజువలిస్టిక్ ఐడియాస్ ఎక్కువైపోతున్నాయి. దానివల్ల ఏమైపోతుందంటే మీకు సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేం తప్పు లేదు, ఒక్కొక్కసారి ఆ నిర్ణయాలు తప్పు కావచ్చు. అలా తప్పైనప్పుడు సరిదిద్దుకోండి. సరిదిద్దుకోవటం అనేది ఎప్పుడు కూడా లైఫ్లో అవసరం. ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ లైఫ్లో వృద్ధిలోకి పైకి వెళ్ళాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Why to get depressed? ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చాయి Depression, లేదా ఏదో మోసపోయాం Depression, అన్నిటికీ డిప్రెషనేనా? అసలు ఆ మాట తీసేయండి మీ డిక్షనరీలో, అసలు అవసరం లేదు. అది చాలా సహజం, ఇది జీవితం, పడి లేస్తూ ఉంటాం. చిన్నపిల్లలు చూడండి, అడుగులు నేర్చుకోవాలంటే కింద పడిపోతుంటారు, లేస్తుంటారు, ప్రయత్నిస్తుంటారు. మనము అంతే, లైఫ్ అంతా లైఫ్ లాంగ్ లెర్నింగ్ నేర్చుకుంటాం. 60-70 వచ్చినా కూడా మోసపోతూ ఉంటాం. మరి మన అనుభవం ఏమైందంటే ఆ మోసం చేసే వాళ్ళ తెలివితేటలు ఎక్కువైపోయినాయి, దానివల్ల మనం మోసపోతున్నాం. కాబట్టి మనం కూడా అలర్ట్గా ఉందాం, జాగ్రత్తగా ఉందాం, ఈ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుందాం. Bye for now.